Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. ఈ వ్యాపారం గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఆ వ్యాపారం ఏమిటి, మరి ఎక్కడ కొనుగోలు చేయాలి, ఎన్ని రకాలుగా ఈ వ్యాపారం చేయవచ్చు అనే దాని గురించి పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక వ్యాపార విషయానికి వస్తే gunny bags business ఫ్రెండ్. ఇది gunny bags అంటే గోనె సంచుల వ్యాపారము. గోనె సంచులు అనేది ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారు అని అంటే, ఇప్పుడు రైతులు ఏ పంట పండినా కానీ, వడ్లు కానీ, కందులు కానీ, మరి పచ్చిమిర్చి కానీ, మిర్చి కానీ, ఎండుమిర్చి కానీ, మరి ఇంకా చాలా రకాలైనటువంటి పంటలు, పత్తి కానీ, ఇంకా ఇలా ఎన్నో రకాలైన పంటలకి ఈ గోనె సంచులు అనేది ఉపయోగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ఈ గోనె సంచులకు సంబంధించిన బిజినెస్ ఐడియాలో ఇది రెండు రకాలుగా చేయవచ్చు ఫ్రెండ్స్. ఒకటి పాత సంచులు అంటే మన ఏరియాలో ఉన్నటువంటి, మన ఊరు ఊరు పక్కన ఉన్నటువంటి ఏరియాలలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కిరాణా షాపులు వారి వద్ద నుంచి ఇవి కొనుగోలు చేసి మనము ఒక షాపు లాంటిది ఏర్పాటు చేసుకొని మరి ఇవి రైతులకి సేల్ చేస్తూ కూడా ఈ వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఇంకా రెండో రకంగా అంటే దీనికి ఒక నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల దాకా పెట్టుబడి ఉంటే సరిపోతుంది. అది ఏమిటంటే ఈ గో గోనె సంచులు అనేవి మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి, అంటే తయారీ కేంద్రాల వద్ద నుంచి కొత్త సంచులు తీసుకొని వచ్చి మరి మనం రైతులకి అమ్మవచ్చు ఫ్రెండ్స్, రైతులకి సేల్ చేయవచ్చు. ఈ విధంగా రెండు రకాలుగా చేయాలి ఫ్రెండ్స్, ఈ చేయవచ్చు ఫ్రెండ్స్ ఈ వ్యాపారము. మరిగా పాత సంచులు కొనుక్కొని వచ్చి మరి రైతులకి అమ్మినట్టయితే ఇట్లా మన పాత సంచుల ద్వారా వ్యాపారం చేయాలంటే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా పెట్టుబడిగా ఉంటే సరిపోతుంది. మరి కిరాణా కొట్లు, పెద్ద పెద్ద షాపుల వద్ద ఈ ఐటమ్స్ అనేది దాంట్లో వస్తువులు అనేది అయిపోయిన తర్వాత రైస్ కానీ, ఈ కందులు కా కందిపప్పు కానీ, ఈ చక్కెర కానీ ఇవి అయిపోయినప్పుడు మిగిలిపోయినటువంటి అయిపోయినటువంటి బ్యాగ్స్ని మనం కొనుక్కొని వచ్చి చిన్న చిన్న రిపేర్లు ఏమైనా ఉంటే వాటిని సరిచేసి రైతులకి అమ్మవచ్చు ఫ్రెండ్స్. గాను మనకు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా పెట్టుబడిగా అవసరమవుతుంది. మరి కొత్తవి కొనుక్కొని వచ్చి కూడా వ్యాపారం చేయవచ్చు. ఈ గోనె సంచులతో పాటు ఈ చక్కెర బత్తాలు, మరి పల్సటి ఉల్లిగడ్డలకి సంబంధించిన ఈ గోనె సంచులు ఇవి కూడా సేల్ చేయవచ్చు. వాటితో పాటు ఇవి కూడా సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఈ రైతుల దగ్గరికి ఏ విధంగా మనం అమ్మాలి, రైతులు మన దగ్గరికి రావాలి, ఏ విధంగా రావాలి అని అంటే మనము మౌత్ పబ్లిసిటీ అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లకి వెళ్ళేసి రైతుల దగ్గరికి మా దగ్గర గోనె సంచులు మేము అమ్ముతున్నాము, అందరి మీద కొంచెం తక్కువగానే ఇస్తాము, ఒకసారి రండి మా దగ్గరికి అని చెప్పేసి మనము ప్రతి ఒక్క రైతుని కలిసి మనం తెలియజేయవలసి ఉంటుంది. వారికి మన ఫోన్ నెంబరు, మన అడ్రస్ ఇవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మరి అందరి మీద ఒక అందరూ ఒక రూపాయి ఎక్కువగానే అమ్ముతూ ఉంటారు. వాళ్ళ మీద మనము ఒక తక్కువగా ఒక రూపాయి రెండు రూపాయలు తక్కువగా మనం సేల్ చేసినట్టయితే మన దగ్గరికి ఈ రైతులు అనేది రావటం జరుగుతుంది. ఉదాహరణకి ఒక రైతు వడ్లు పండిస్తే ఎకరానికి పాతిక నుంచి ముప్పై బత్తాల వరకు వడ్లు పండుతాయి. అంటే ఎకరానికి ముప్పై బత్తాలు తీసుకుంటాడు మన దగ్గర. మరి అదే ఐదు ఎకరాలు ఉంటే ఐదు మూడుల పదిహేను, నూట యాభై బత్తాల దాకా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇలా మనం ఎంతమంది రైతుల్ని మనం మన దగ్గర రప్పించుకుంటే అంత గొప్పగా ఉంటుంది ఈ వ్యాపారం. అంటే ఓన్లీ వడ్లనే కాదు, కందులు ఉన్నాయి, పెసలు, పత్తి, ఎండుమిర్చి, మరి ఈ విధంగా ఎన్నో రకాల ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, మనకి ఎన్ని రకాల పంటలు ఉన్నాయో అన్ని రకాల పంటలకు కూడా ఈ gunny bags అంటే ఈ గోనె సంచులు అనేది, ఈ సంచులు అనేది ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది రైతులకి మీ దగ్గర తక్కువ రేటులో ఈ గోనె సంచులు, ఈ gunny bags అనేవి లభిస్తాయి అని చెప్తే అంతా నెంబర్ వన్గా నడుస్తుంది ఈ వ్యాపారం. లాభాలు కూడా అధిక మొత్తంలో చాలా లాభం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ యొక్క వ్యాపారంలో. ఇప్పుడు మనకి సెకండ్ ఈ పాత సంచులు వచ్చేసి యాభై కేజీల బత్తాలు ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై ముప్పై రూపాయల దాకా, ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల దాకా అమ్ముతూ ఉన్నారు. అదే కింటాకి కింటా పట్టేటటువంటి సంచులైతే యాభై ఐదు, అరవై ఈ విధంగా అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరిగా ఇవి వీళ్ళు కొనుగోలు చేసేది చాలా తక్కువగా, అంటే ఒక పదిహేను ఇరవై రూపాయలు ఈ విధంగా కొనుగోలు చేసి, పెద్ద సంచులు అయితే ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు కొనుక్కొచ్చేసి షాపుల వద్ద నుంచి వీళ్ళు చిన్న చిన్న రిపేర్ లాంటివి ఏమైనా ఉంటే సరి చేసి అమ్ముతూ ఉంటారు. మరి ఇక కొత్తవి అయితే అవి చాలా రేటు ఉంటాయి. మరి అవి అవి కూడా మనం సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇక రైతుల వద్దకు వెళ్ళేసి ఈ విధంగా చెప్పినట్టయితే వాళ్ళు మన దగ్గరికి వస్తారు, కొనుగోలు చేస్తారు. మనం ఒక రెండు మూడు సార్లు అంటే ఒకటి రెండు మూడు మూడు నాలుగు సార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి కలిసి చెప్పినట్టయితే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మరి.
మంచి లాభాలు అనేది అయితే ఈ వ్యాపారంలో ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈ పాత సంచులు మనకే ఎందుకు ఇస్తారు, మరి ఇంకా ముందు చాలామంది ఉంటారు కదా అని అంటే, మనము ఈ పెద్ద పెద్ద షాపుల వద్దకు వెళ్ళేసి మీ దగ్గర మిగిలిపోయినటువంటి అయిపోయినటువంటి గోనె సంచులు మాకు ఇస్తే మేము వ్యాపారం చేసుకుంటాము అని తెలియజేసి వారికి అడ్వాన్స్ రూపంలో ఎంతో కొంత ఒక రెండు వేలు మూడు వేలు ఈ విధంగా అడ్వాన్స్ రూపంలో ఇచ్చినట్టయితే వాళ్ళు మనకే ఇస్తారు ఫ్రెండ్స్. ఈ గోనె సంచులు అనేది అవి తీసుకొచ్చేసి మరి కొద్దిగా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేసుకొని సేల్ చేయవచ్చు. మరి అవి ఈ విధంగా ఈ వ్యాపారం అనేది నడుస్తుంది. ఈ కొత్త సంచులు ఎక్కడ దొరుకుతాయి అని అంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది మీకు ఇవి ఎక్కడ అనేది. అయితే నేను మీకు ఎక్కువగా నేను చెప్పేది ఏంటంటే అస్సాము లేకపోతే కలకత్తా, ఇక్కడ ఈ గన్నీ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చర్స్ అయితే ఎక్కువగా ఉంటారు. ఇక తెలంగాణలో వచ్చేసి మన రెండు రాష్ట్రాలలో తెలంగాణలో జనగాం జిల్లాలో ఈ gunny bags తయారీ కేంద్రం అనేది ఉంది. మన తెలుగువారు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చేసి ఈ gunny bags అనేది కొనుగోలు చేసి ఒక మన ఊర్లో ఒక చిన్న షట్టర్ లాంటిది చూసి మరి గోడౌన్ లాంటిది చూసుకొని అందులో ఈ బ్యాగ్స్ పెట్టి వ్యాపారం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి లాభాల విషయాలు అయితే మీకు చెప్పాను కదా, అతి తక్కువ ఇరవై ఐదు రూపాయలు ఉన్నటువంటి గోనె సంచి వీళ్ళకి పది నుంచి పదిహేను రూపాయల లోపే వస్తుంది. డ్యామేజ్ ఉన్నదైతే ఇంకొద్దిగా తక్కువగానే వస్తుంది. అదే కింటా పట్టేది అయితే కింటాకి సంబంధించిన రైస్ కానీ ఈ ఇలాంటి ఏమైనా కందులు కానీ పట్టేదైతే ముప్పై రూపాయల నుంచి ముప్పై ఐదు ఈ విధంగానే వీరు కొనుగోలు చేస్తారు. అమ్మటం మాత్రం మరి చిన్న సంచి పాతిక నుంచి ముప్పై రూపాయల దాకా, పెద్ద సంచి యాభై ఐదు నుంచి అరవై రూపాయల దాకా అమ్ముతూ ఉంటారు. అంటే సగానికి సగం దాకా ఈ వ్యాపారంలో లాభాలు అనేది ఉంటాయి. ఇక పెట్టుబడి విషయానికి వస్తే మీకు ముందే తెలియజేశారు ఫ్రెండ్స్, యాభై నుంచి లక్ష రూపాయల వరకు ఈ పాత సంచులు రిపేర్ చేసి అమ్మవచ్చు. అదే పెద్ద ఎత్తున పెట్టాలి అనుకుంటే మరి ఒక నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ఉండాలి. మరి ఈ ఫ్యాక్టరీలు అస్సాంలో ఉన్నాయి, మరి అస్సాంలో ఉన్నాయి, మరి కలకత్తాలో కూడా ఉన్నాయి, మరి మన తెలంగాణలో కూడా జనగాం జిల్లాలో ఈ గన్నీ బ్యాగ్స్ తయారీ కేంద్రం అయితే ఉంది ఫ్రెండ్స్. మరి లాభాలు అధికంగా ఉంటాయి. ఎవరైనా ఈ వ్యాపారం కొత్తగా చేయాలనుకుంటే నెంబర్ వన్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్, నెంబర్ వన్ లాభాలు వస్తాయి. మరి ఇది ఫ్రెండ్స్ మీకు నేను ఈరోజు చెప్పదలుచుకున్నటువంటి business idea.
మీరు ఎవరికైనా నచ్చినట్టయితే business ఐడియా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ వారు ఈ వీడియోని ఇంకొంతమందికి అయితే పంపించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మీ మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోని చూస్తున్నట్టయితే ఇప్పటివరకు నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎన్నో రకాలైనటువంటి బిజినెస్ ఐడియాలు చెప్పడం జరిగింది, ఒకసారి చూడండి. మరి మీకు నచ్చినట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరలా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకు వస్తాను. ఉంటా మరి, బాయ్.